మే 13వ తారీఖున జరగబోతున్నటువంటి ఎలక్షన్ సంగ్రామంలో ఏ విధంగా మన పాత్ర ఉండాలనే దాని మీద అందరితో కూడా మాట్లాడి కలిసిమెలిసి పనిచేసి భవిష్యత్ ఎన్నికల్లో విజయం సాధించే విధంగా చర్యలు చేపట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చాలా మంది వక్తలంతా కూడా వాళ్ళ యొక్క సూచనలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా 2014 నుండి 2019 వరకు ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి, 2019 నుండి 2024 వరకు ఈ ప్రభుత్వం మారిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి జరిగాయి, ఎలాంటి అరాచకాలు జరిగాయి అనేది కూడా ఒక్కసారి మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం మార్చి 29వ తారీఖు. ఆ రోజు 82లో తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసి 9 నెలల కాలంలోనే అధికారంలోకి తెచ్చినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు, కూడు గూడు గుడ్డు అనేటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు బీదలకు ఇచ్చినటువంటి ఘనమైనటువంటి చరిత్ర నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందనేటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు 82 గోలు చూస్తే ఈ రాష్ట్రంలో అస్తవ్యస్తమైనటువంటి అవినీతి పాలన, అదేవిధంగా ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు లాగా నడుస్తున్నటువంటి సమయంలో ఒక యుగ పురుషుడు సినిమాలో అగ్రగాలుగా వెలుగొందుతున్నటువంటి మన నాయకుడు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ప్రజలకి ఒక సేవ చేయాలా, ఒక ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక పట్టుదలతో, ఆకాంక్షలతో ఆ రోజు రావడం కూడా జరిగింది. అదే క్రమంలోనే ఈనాడు కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా 96 నుండి దాదాపుగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, దాదాపు 16 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అయితే మనం చూసాం, జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక అవకాశం ఇస్తే ఆ ఒక యువకుడు కదా పని చేస్తాడులే అంటే, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక అస్తవ్యస్తమైనటువంటి అవినీతి పాలన, రాక్షస పాలన, దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది.
దానికి చరమగీతం పాడాలంటే ఇక 44 రోజులు మాత్రమే ఉంటది. 44 రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తాడు, వచ్చి తీరుతాడు. ఎందుకోసం అంటే ఈ రోజు ప్రజల్లో ఉవ్వెత్తున ఎప్పుడురా ఈ ఓటేద్దాం, ఎప్పుడురా ఈ రాక్షస ప్రభుత్వం దించుదాం అనేటువంటి ఆలోచనతో ప్రజలంతా కూడా ఎదురు చేస్తున్నటువంటి సమయం. నిన్న చూశాను నేను, కదిరిలో బ్రహ్మాండంగా వచ్చారు, సింగనమలలో వచ్చారు, రాప్తాడులో వచ్చారు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడుతూ ఉంటే ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన ఉంది. మన ప్రాంతంలో కూడా స్పందన ఉంది. కారణం ఏమంటే మీ అందరికీ తెలుసు, 2014 నుండి 2019, అదేవిధంగా 95 నుండి 99 వరకు, 99 నుండి 2004 వరకు కూడా మీ అందరికీ తెలుసు. ఆనాడు ముఖ్యంగా శ్రీమతి సవితమ్మ అక్కడికి, సారీ సునీతమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత 2014లో 9లో 14లో శాసనసభ్యుడిగా, 2000 ముఖ్యంగా 99లో ఎంపీగా, 95 నుండి 99 వరకు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంతం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశారని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ యొక్క దీవెనలతో, మీ యొక్క ఆశీర్వాద బలంతో ఒక చిన్న ఒక నాయకుడిగా ఈ రోజు ఒక వ్యక్తిగా కాకుండా ఒక నాయకుడిగా మీ యొక్క ఆశీస్సులతోనే ఈ రోజు ఇంత స్థాయికి ఎదిగారంటే మీ యొక్క ఆశీర్వాద బలమని ఈ సందర్భంగా తెలియజేస్తా. మీ అందరూ కూడా పాదాభివందనాలు చేస్తా.